ఈరోజు ఉదయం చిలకలూరిపేటలో ఈ గాడిదలు మేపేవాళ్ళు కనిపించారు. అసలు వాళ్ళ నేపథ్యం ఏమిటి, గాడిద పాలు యొక్క ప్రాముఖ్యత ఏమిటి, వాళ్ళ జీవన శైలి గురించి కొన్ని విషయాలు.
అలాగే. అట్లా.
ఈ గాడిద పాలు తాగడం వల్ల కలిగే లాభాలేంటి?
జలుబు, దగ్గు, నిమ్ము, ఉబ్బసము, ఆయాసము, ఆస్తమా ఉన్న వాళ్ళకి పనిచేస్తుంది. పిల్లలకి కడుపుబ్బరం కానీ పక్కల ఎగిరేసుడు అలాంటివి మంచిది పిల్లలకు కానీ పెద్దలకు.
ఎన్ని రోజులు తాగాల్సి ఉంటుంది?
అలా మూడు రోజులు తాగాలి.
మూడు రోజులు.
ఇవాళ, రేపు, స- ఎల్లుండి.
అంటే మీరు ఇవాళ వెళ్ళే రూట్లోనే రేపు కూడా వెళ్తారు. వాళ్ళకి మళ్ళీ పిలిచి వాళ్ళకి చెప్తారు.
వాళ్ళకి మూడు రోజులు ఇస్తాం, చెప్తాం వాళ్ళకి.
వాళ్ళు మీకోసం టైమింగ్.
వాళ్ళు మూడు రోజులు తాగుతా అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి మూడు రోజులు డైలీగా ఇస్తాం వాళ్ళకి.
ఆహా.
అలాగా.
ఆ. రోజుకి ఎంత అవుతుంది తాగినంత?
రోజుకు ఒక పిల్లలకేమో యాభై రూపాయలు ఉంటుంది, వంద రూపాయలు ఉంటుంది.
ఆ.
మన పెద్దవాళ్ళకేమో రెండు వందలు చిన్న గ్లాస్ ఉంటుంది.
ఓకే.
అలా.
ఈ ఊళ్ళో ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటారు మీరు?
ఓ పది రోజులు ఉంటాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇప్పుడు నిన్న చే మన స- ఇది నరసరావుపేట నుండి వచ్చినాం.
అసలు మీ ప్రాపరు?
మంచిర్యాల.
మంచిర్యాల జిల్లా. హుహు. ఎన్ని తెచ్చారండి ఇక్కడికి ఆవులు, అవి గాడిదలు?
పదకొండు గాడిదలు ఉన్నాయి సార్.
పదకొండు గాడిదలు పాలు ఇచ్చేవా?
పాలిచ్చే.
మొత్తం ఎన్ని కుటుంబాల వాళ్ళు వచ్చారు ఇక్కడికి?
మొత్తం ఐదు కుటుంబాలు. ఒక కుటుంబము అక్కడ మన గుంటూరుకి వెళ్ళిపోయింది ఆల్రెడీ.
ఆ.
అయ్యో మేము ఆ ఐదు కుటుంబాలు ఉన్నాం ఇక్కడ.
ఓకే. ఏదేమైనా ఈ పాలు తాగితే మంచిదంటారు.
మంచిది పిల్లలకి. ఇప్పుడు చలికాలం దగ్గు, జలుబు, నిమ్ము రాకుండా గాడిద పాలు అనేది జలుబు ఆవిరి వేస్తుంది అన్నట్టు.
మీ కొలతలకి కప్పులు అవన్నీ వాడతారా? ఎట్లా అనేది ఏదో కప్పు చూపిస్తారా?
ఆ, కప్పులు ఉంటాయి.
యా- యాభై రూపాయలది, వంద రూపాయలది ఎట్లా ఉంటుంది? ఓ, ఆ చిన్నదెంత?
ఇది ఉగ్గి గిన్నె పాలు ఉంటుంది.
ఆ, ఆ, ఇం-
ఇది యాభై రూపాయలు. ఇ- ఇదేమో మన పెద్దవాళ్ళకి రెండు వందలు ఉంటుంది.
అది రెండు వందలు. ఓ.
ఇది పిల్లలకి ఇప్పుడు చిన్న పిల్లలు సంవత్సరంలో పిల్లలకైతే ఒకటి ఇస్తాం.
ఆ,
నాలుగు ఐదు సంవత్సరాల పిల్లలకైతే రెండు ఇస్తాం దీంతో.
ఓ.
అలా డోసును బట్టి ఇస్తాం పిల్లలకి ఎవరికైనా కూడా.
ఇప్పుడు మరి పాలు తీసుకెళ్ పాలు పిండడానికి తీసుకెళ్ళేటప్పుడు ఆ గాడిదల్ని శుభ్రపరిచే విధానం ఉండ ఉంటుందా?
శుభ్రం అంటే ఇప్పుడు అవి ఎక్కడైనా పాలు అడిగినప్పుడు అక్కడ ఒక చెంబున్న నీళ్ళు తీసుకొని కడిగి ఆ, పిండిస్తాం.
అంతే. అంటే గాడిదలకి స్నానాలు చేయించడం అట్లాంటివి ఏమైనా ఉంటాయి అసలు?
ఆహా, అలా ఏం చేయము.
మామూలు మామూలుగా ఎప్పుడైనా నీళ్ళల్లో దిగి స్నానం?
ఆహా, లేదు. ఆహా, లేదు లేదు.
ఆ,
అలాంటి ఏమంటే అవి కింద మంచిగా ప్లేస్ మంచిగా చూసుకొని పంటాయి కింద.
ఓకే.
ఆ ప్లేస్ మంచిగా లేకుంటే పండవు ఇక. అట్లా.
ఓకే. సో అట్లాంటి ఇబ్బందులు ఏమి ఉండవు.
ఆహా, ఏం ఇబ్బంది ఉండదు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు బాలాజీ.
Okay, thank you.